ముందుగా ఆలు, క్యాబేజీ, క్యారెట్ మూడు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుని మనకి నచ్చితే పోపు దినుసులు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర, ఆవాలు అవి నేను వేసాను కొంచెం. అవి కొంచెం ఫ్రై అయ్యాక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక టమాటాలని ఇలా పొడవుగా చీలికలు చేసి వేసుకోవాలి. దీన్ని కూడా ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయ్యాక పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసి ఒక్కసారి కలియబెట్టుకుందాము. ఇవి కూడా కొంచెం అలా ఆ మసాలా ఫ్రై అయిపోతే ఇప్పుడు మనం యాడ్ చేసిన వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ యాడ్ చేసి ఒక్కసారి అలా కలుపుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలు, మిగిలిపోయిన ఇడ్లీని ఇలా ముక్కలు కట్ చేసేసుకుని మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. వాటిని కూడా ఒక నిమిషం పాటు ఈ మసాలాలంతా పట్టేలాగా అలా కలియ పెట్టుకుందాము. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇలా మొత్తం మసాలాని బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో చివరిగా కొద్దిగా పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుని స్నాక్ ఎంజాయ్ చేసేయడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు ఇలా చేసి పెడితే పిల్లలు వెజిటేబుల్స్తో సహా బాగా తినేస్తారు. ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా ఇలా చేసి పెట్టేస్తారనుకోండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ హ్యాపీగా తినేస్తారు. చూసారా, టేస్టీ అయిన ఇడ్లీ స్నాక్ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ తినేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇడ్లీ ఏదైనా మిగిలిపోతే ఇంట్లో ఇలా క్యారెట్, క్యాబేజీ అలాగే ఆలు వేసి ఇలా రెడీ చేసేయండి, హ్యాపీగా తినేస్తారు. Okay friends, bye.